జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ సార్, బాగున్నారా?
బాగున్నాను సార్.
ఇరగదీసేస్తున్నారు మీరు వీడియోలు మొత్తానికి. మీ మీ మీరు చేసిన ఆ బైక్ మీద, స్కూటీ మీద అతని వీడియో మాత్రం మామూలుగా వైరల్ అవుతుందండి.
హాయ్. అవును సార్. అవును సార్.
అసలు మామూలుగా లేదు సార్. ఇలాగే చేయాలి సార్, ఇలాగే చేయాలి.
తప్పకుండా సార్. ఏ ఊరు సార్?
నేను హైదరాబాద్ అండి.
ఓకే అండి. పేరండి?
నా పేరు భానుమూర్తి అండి.
Okay sir, okay sir, save చేసుకుంటున్నాను. నా పేరు గణేష్ ఖన్నా, హనుమాన్ దళ్.
హనుమాన్ దళ్. ఓకే.
Okay sir.
ఎంతమంది ఉన్నారు సార్ అటువైపు మన వాళ్ళు?
ఉన్నారు సార్, 9,000 మంది ఉన్నాం సార్ ఇక్కడ.
9,000 మంది. ఓన్లీ మన హనుమాన్ దళ్, బజరంగ్ దళ?
హనుమాన్ దళే సార్. హనుమాన్ దళ్ అది నేను ఒకప్పుడు బజరంగ్ దళ్ జిల్లా ప్రెసిడెంట్ సార్ 2020కి ముందు.
ఓకే. ఓకే.
అంతర్వేది గొడవల్లో నా మీద కేసులు ఎక్కువ అవడంతో తీసేయడంతో ఓన్ గా హనుమాన్ దళ్ నేనే రిజిస్ట్రేషన్ చేసుకున్నాను సార్.
ఆహా! మీరే రిజిస్ట్రేషన్ చేసుకున్నారా?
అవును సార్.
ఓకే. ఓకే. అంతా పర్లేదా? మన వాళ్ళు అంతా బానే ఉంటారా సపోర్ట్‌గా?
అంత పర్లేదు. అంతా మేమంతా కూడా అందరూ చిన్న వయసులో ఉన్న వాళ్ళమే. అందరూ అన్ని పనులు చేసుకున్న లేబర్ ఎక్కువ ఎక్కువ సార్ మనకి.
ఓకే. ఓకే.
విలేజ్ల్లో అన్ని పనులు చేసుకున్న వాళ్ళం, బాగా కింద తరగతిలో ఉన్న వాళ్ళమే.
హ్మ్.
ఏదైనా సరే మేము 100 200 మీద పడిపోతాం సార్ వీళ్ళు.
అంతే 100, 200 మంది.
అవును సార్.
లోకల్‌గా అంటే ఎక్కడ మన కాకినాడ, పెద్దాపురం ఇటు సైడు.
కాకినాడ, సామర్లకోట, పెద్దాపురం, ఇలాగ ఈ కోనసీమ, ఆ రాజమండ్రి, ఈ విశాఖపట్నం, ఇలాగ ఈ ఏరియా సార్.
ఓకే. ఓకే. ఈ ఏరియాలో.
ఎక్కువగా ఈ రెండు జిల్లాలు ఎక్కువ, విశాఖ, తూర్పుగోదావరి జిల్లా ఎక్కువ సార్.
అవును. అవును.
పశ్చిమ గోదావరి ఇంకా అంత మనకి తక్కువ సంఖ్య ఉంది మనకి.
ఆ!
ఈ రెండు జిల్లాల్లో గట్టిగా ఉంటాం సార్.
ఇప్పుడు మరి ఇప్పుడు నేను రీసెంట్‌గా ఏం చేశానంటే, మన గురువు గారు రాధా మనోహర్ దాస్ గారితో కొన్ని చిన్న చిన్న ట్రస్ట్‌లకి ఫండ్ ఇప్పించాను నేను.
హాయ్. ఓకే.
అంటే ఒక 3 ట్రస్ట్‌లకి ఇటు నల్గొండ దగ్గర మిరియాల ఉంటది కదా!
అవును అవును సార్.
ఆ మిరియాల దగ్గర, తర్వాత సూర్యాపేట దగ్గర ఒక మనవాళ్ళు ఇట్లాగే బజరంగ్ దళ్ వాళ్ళకి.
అవును,
తర్వాత నెల్లూరు దగ్గర గూడూరు అని ఉంటది తెలుసా మీకు?
తెలుసు సార్, తెలుసు సార్.
ఆ! ఇట్లా గురువుగారు చేస్తున్నారు. మరి ఒకసారి గురువుగారితో ఏమన్నా మీరు మాట్లాడతారా? నన్ను మాట్లాడమంటారా?
మీరు మాట్లాడండి. అంటే నా గురించి మీకు తెలియజేయాలి.
చూసా, చూసా. మీ వీడియోలు చూసాను మొత్తం చూసే.
నేను 2014 నుంచి ఆర్ఎస్ఎస్ లో అన్ని శిక్ష వర్కులు పొందాను సార్.
ఆహా! ఆర్ఎస్ఎస్‌లో పనిచేశారు.
ఆర్ఎస్ఎస్ లో పనిచేసి విశ్వ హిందూ పరిషత్తు, సమరస సేవ కూడా అన్ని సంస్థలు పనిచేశాను సార్.
ఓకే. ఓకే.
నేను ఎక్కడా కూడా డబ్బులు తీసుకోవడం కానీ, నాకు ఈ సంస్థ రిజిస్ట్రేషన్ అయ్యి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ దీనికి అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోలే, డబ్బులు లేక ఓపెన్ చేసుకోలే.
అయ్యో! అవునా?
కానీ పెద్ద పెద్ద కార్యక్రమంలో రాధా మనోహర్ దాస్ గారితో ఒకే రోజు 2 కార్యక్రమాలు పెట్టాను. ఆ 2 కార్యక్రమాలకి 70,000 ఖర్చు అయింది.
ఆ!
ఒక ఉదయం 10 గంటల కార్యక్రమానికి 700 మంది వచ్చారు. సాయంత్రం 7 గంటల కార్యక్రమానికి 500 మంది వచ్చారు. ఇప్పుడు సంవత్సరం కింద పెట్టాను.
ఓకే. ఓకే. ఓకే.
అవి ఎలా అంటే మనకి మీలాంటి పెద్దల గ్రామంలో ఉన్న వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడిగి పెడతాను అనమాట.
ఆహా! ఓకే.
కానీ ఓన్ గా ఒక కరెంట్ అకౌంట్ ఓపెన్
మరక్కడ లోకల్‌గా మన వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదా?
లోకల్ గా సపోర్ట్, అది సపోర్ట్ అంటే ఇలాగే మన స్టేషన్కి వెళ్ళిన గొడవలైనా పోలీస్ స్టేషన్ లో అన్ని స్టేషన్ లో నా పేరు నేను తెలుస్తారు.
ఆహా! ఓకే. ఓకే.
నేను వచ్చానంటే ఈ హిందూ ధర్మం కోసం ఫైట్ చేస్తాడని చెప్పి నన్ను ఫస్ట్ తిడతారు, తర్వాత సరే అని చెప్పి నన్ను పక్కన రాస్తారండి వాళ్ళు.
ఓకే. ఓకే.
నాకు కరపత్రాలు, నాకు ఎక్కువ జెండాలు, కరపత్రాలు, స్టిక్కర్లు ఎక్కువ అవసరం ఉంటదండి.
హ్మ్.
ఇవి నాకు తెలిసిన వాళ్ళని నేను మ్యాటర్ తయారు చేసి ఇచ్చేస్తే వాళ్ళు నాకు అవి అడుగుతాను నేను.
ఆ! అంతేలే. అదేలే. మీరేంటంటే మ్యాటర్ టైప్ చేసిస్తే కరపత్రాలు మనోళ్ళు ప్రింట్ చేసి ఇచ్చేస్తారు. ఎవరో ఒకళ్ళు స్పాన్సరు.
అవును, జెండాలు కూడా నాకు జెండాలు ఆయన నెంబర్ ఇస్తే ఆయన వాళ్ళు డబ్బులు కొడితే నాకు జెండాలు ఈయన పంపిస్తారు అనమాట.
ఓకే. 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 నేను సరే మన హనుమాన్ దళం అనేది ఏదైతే ఏ లోగో ఉందో నాకొకసారి వాట్సాప్ చేయండి ఈ నంబర్‌కి. నేను మీకు ఎన్ని జెండాలు అవసరం అవుతాయి, లేకపోతే ఏం అవసరం అవుతాయి ఒకసారి నాకు పెట్టండి.
చాలా సంతోషం సార్.
ఆ! పెట్టండి. డెఫినెట్‌లీ మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఇది దేశం కోసం, ధర్మం కోసం.
తప్పకుండా సార్.
డెఫినెట్‌లీ మనందరం కలిసి పనిచేయాలి. లేదంటే ఈ క్రైస్తవ మత మార్పిడి బ్యాచి రోజు రోజుకి ఆగడాలు ఎక్కువైపోతున్నాయి కదా!
రోజు రోజుకి సార్ నన్ను నాకు 35 కేసులు ఉన్నాయి సార్ నా మీద.
35 కేసులు ఎక్కడెక్కడ ఉన్నాయి 35 కేసులు?
అంతర్వేది విషయంలో కూడా నా మీద కేసు ఉంది సార్. కాకినాడ పాస్టర్లు అనేక విధాల కేసులు పెట్టి, హనీ జాన్సన్ తెలుసు కదా, వైజాగ్ హనీ జాన్సన్, ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఉదయం 3 సార్లు కాల్ చేశాడు, నా కొడక ఎక్కడ ఉంటావని మెసేజ్లు అన్ని పెడుతుంటాడు.
అయ్యయ్యో! ఆ! వైజాగ్ హనీ జాన్సను. ఓరిని! ఆ!
ఇలా అంటే నేను ఇక్కడ ఓపెన్ చెప్పేస్తాను సార్, నేను పలానా ధర నాకు క్షమించమ్మి అని చెప్పి డైరెక్టర్ అయిపోతాను సార్. ఇంకా ఎందుకంటే మనల్ని ఆర్ఎస్ఎస్ మీకు తెలుసు, అంటే ఆర్ఎస్ఎస్ మనకు ఉంటది కానీ డైరెక్టర్ గా మనల్ని కాపాడదు.
ఓకే. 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 ఆ! డైరెక్ట్‌గా కాపాడదు. వాళ్ళేంటంటే బ్యాక్ బోన్ ఉంటారులే.
ఉంటారు. అందువలన మనం అస్తమానం వాళ్ళకి వీళ్ళకి చెప్పలేమని నేను డైరెక్టర్ అయిపోతుంటాను నేను.
అవును. అవును. అంటే మనం ఎక్కడో ఉంటాం.
అవతల క్రిస్టియన్ సరే
వాళ్ళు ఏడో ఉంటారు. రాలేరుగా.
వాళ్ళు రాలేరు. అంటే వీళ్ళు మనము ఇప్పుడు నేను నాకు కారు కూడా ఏమన్నా సార్, బండి మీద తిరుగుతుంటాను, బండి మీద తిరుగు
ఆ! ఆహా! బండి మీద తిరుగుతారా? ఏ బండి తిరుగుతున్నారు? ఏ బండి?
సార్ 125 బండి,
పల్సరా? ఆహా! ఓకే. ఓకే.
ఆ బండి మీద తిరుగుతుంటాం. ఎటులా కుర్రోళ్ళు ఒక 8 మంది 4 బండ్లతో వెళ్తుంటాం సార్.
8 మంది 4 బళ్ళతో ఎళ్తారు. ఆ!
పెట్రోల్ కూడా ఒకసారి ఇబ్బంది అయిన పరిస్థితి.
ఓకే. ఓకే. ఏం చేస్తారసలు మామూలుగా ఇది కాకుండా మీకేమైనా వ్యాపారం లాంటిది బిజినెస్?
నాకు ఏం లేవు సార్. నేను ఒకప్పుడు అక్షయ పాత్ర ఫౌండేషన్ లో పనిచేసేవాడిని.
సరే. ఆహా! హైదరాబాద్ అక్షయ పాత్ర.
మన కాకినాడలో కూడా అక్షయ పాత్ర ఉంది.
ఓకే. ఓకే.
నాకు వీళ్ళేంటంటే డబ్బులు అయితే ఇచ్చేవారు కాదు, కానీ వాళ్ళు 3 పూటలు భోజనం పెట్టేవారు.
ఓకే. ఓకే. అంటే ఫ్యామిలీ లేదా? భార్య, పిల్లలు?
నేను రీసెంట్ గా ఒక 1 year అవుతుంది సార్. అది కూడా ముస్లిం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని మొత్తం వాళ్ళ కుటుంబాలన్నీ హిందువులకు కలిపాను సార్.
ముస్లిం అమ్మాయిని చేసుకున్నారా?
వాళ్ళు 150 కుటుంబాలు సార్ ముస్లింలు.
అబ్బా! నువ్వు హిందూ మతంలోకి మార్చేశారు.
నేను మన వాళ్ళు లవ్ జిహాద్ చేతను మన హిందూ జిహాద్ దింపాను సార్ నేను.
Very good. Very good. చాలా మంచి పని చేశారు.
నా పెళ్లి కూడా కార్యక్రమం, ఒక నేను చేసే కార్యక్రమంలో ఒక కార్యక్రమం సార్ నా పెళ్లి కూడా.
అసలు 150 మంది ముస్లిం కుటుంబాలని మీరు మత మార్పిడి చేసి మన హిందూ మతంలోకి తెచ్చేసారంటే అసలు అప్రిషియేట్ you మీకు. ఎందుకంటే ముస్లింలు యాక్చువల్‌గా మారరాళ్ళు.
ఎక్కడ ఉంటావు, నేను చంపేస్తున్నావు అని చెప్పి మన ఆయన ఉంటారు కదండి సర్ఫీ ఎవరో ముస్లిం,
ఆ! షఫీ గారు. బ్రదర్ షఫీ గారు.
ఆయన వీడియో కూడా చేశారండి నా మీద.
ఆహా!
ఆ వీడియో చేసి ఈ కాకినాడలో ఉంటాడు ఈ నేర్ని అని చెప్పి అయితే నాకు కొంత సెక్యూరిటీ పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ అందించేవారు. నువ్వు ఒక దగ్గర వండుకో, ఫోన్ కూడా ఒక నెంబర్ ఆడు మాకు అని చెప్పి కూడా చెప్పారండి పోలీసులు.
ఓకే. అంటే మీరు ఆ రకంగా కష్టపడుతున్నారు ధర్మం కోసం.
ఆ పోలీసులు కూడా కొన్ని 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 అంటే వాస్తవం చెప్పేది, కొన్ని కొన్ని సమయాల్లో జెండాలకు డబ్బులు లేవంటే పోలీసులు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి.
ఆ!
ఈ జెండాలు కావాలి నాకు, జై శ్రీరామ్ పేరు 26,000 ఇల్లుల మీద జై శ్రీరామ్ పేరు పెయింట్ని పెట్టి మరీ రాయించాను.
అబ్బా!
వీటికి పెయింట్ కూడా పోలీసులు
అసలు నీలాంటోడిని కదా మన వాళ్ళు ఆదుకోవాలి. నిన్ను బయటికి తీసుకురావట్లేదు ఏంటి మరి మన వాళ్ళు?
అంటే నాకు బ్యాక్గ్రౌండ్ ఏం లేదు సార్, డబ్బులు ఉండవు నా దగ్గర. ఫస్ట్ బయటకు వస్తే మరి నన్ను నేను కాపాడుకోలేను కదా.
అవును. అవును.
కరుణాకర్ సుగుణకి, లలిత్ కుమార్ అందరూ తెలుసు సార్. నేను నా వీడియోలు కూడా యూట్యూబ్ ఛానల్లో పెడుతుంటారు, నా మీద వీడియోలు కూడా చేశారు వాళ్ళు నా గురించి.
ఆహా! ఆహా! ఓకే. ఓకే.
ఒక కుటుంబ ఒక చర్చిని 6 సంవత్సరాలు
కానీ కాదు ఇప్పుడు కరుణాకరు, ఈ లలిత్ కుమార్ వీళ్ళు మనోళ్ళు డబ్బులు సంపాదించుకోవటమే తప్ప మీలాంటి వాళ్ళని బయటికి తీసుకురావాలి కదా! ఆదుకోవాలి కదా!
అంతేగాని మరి ఏదైనా నాకు నేను ఉన్నాను తమ్ముడు అని మెసేజ్ పెట్టి ఫోన్ చేయాలని ఇంకేం ఉండదు సార్.
ఏం ఉండదు. తప్పు కదా!
అవును
ఇప్పుడు వాళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. మన శంఖారావం పేరుతో కూడా డబ్బులు బాగా వసూలు చేశారంట.
అవును అవును, వెళ్ళి ఆటికి కూడా వెళ్ళాను సార్ నేను.
వెళ్ళావు. ఆ! మరి నీలాంటోడికి ఇప్పుడు నువ్వు ధర్మం కోసం ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి.
అవును, ఒక చర్చ 6.5 సంవత్సరాల నుంచి హైకోర్టు, నాకు ఒక రూపాయి కూడా లేదు సార్. హైకోర్టులో కేసు వేయించి 6 లక్షలు ఖర్చు అయింది వీడికి.
ఆ!
పెద్దలు అనిల్ కుమార్ కట్టాడు ఆ చర్చ్,
ఆహా! ఓకే. ఓకే.
మొత్తం సీల్ చేసి ఉంది ఇప్పటికి సంవత్సరం అవుతుంది, సీల్ అయిపోయింది.
ఆ! ఆహా! అట్లా అంత పని చేశారా?
6 సంవత్సరాల్లో ఎన్నిసార్లు కలెక్టర్ని కూడా కొన్నిసార్లు ముగ్గురు కలెక్టర్లు కొంటే ముగ్గురు కలెక్టర్ల మీద కేసు వేసాను సార్ నేను.
ఆ!
ఆ కలెక్టర్ వాళ్ళు కూడా ఇప్పుడు నేనేంటంటే మా అత్తోరిల్లు ఇవన్నీ తెలుసు వాళ్ళకి, వీడు పలానా దగ్గర ఉంటాడని చెప్పి.
ఆ!
ఏదైనా పెద్ద విషయం అయితే పోలీసులు ఇంటికి రావడం, పోలీసులు అయితే వీళ్ళు బయటకు తిట్టినా మేము చేసేది మంచి పని అనే విషయం పోలీసులకు తెలుసు.
హ్మ్. ఓకే. ఓకే.
అది కొన్ని విషయాల్లో పోలీసులు నన్ను కాపాడారు. ముస్లింలు మేము కొట్టేసుకున్నాం సార్, హ్యాండ్ హ్యాండ్ కర్రలు పట్టుకొని.
అబ్బా! అట్లా దాడులొద్దులే అన్న.
అప్పుడు ముస్లింలు
దాడులకి మనం ఉసిగొల్పకూడదు.
అంటే మరి ఇక్కడ
ఎందుకంటే నువ్వు ఎంతవరకైనా ఇదిగో నీకొకటి చెప్తున్నాను విను.
అవును అవును
నువ్వు ఎంతవరకైనా ధర్మం కోసం జై శ్రీరామ్ అనొచ్చు, లేకపోతే ఇంకేదైనా అని ఫైట్ చేయొచ్చు. వాయిస్ ఇవ్వచ్చు. కానీ దాడులకు ఉసిగొల్పి దాడులు చేస్తే మనకేంటంటే ఆటోమేటిక్‌గా మన మీద చట్టం కేసులు తీసుకుంటది.
అవును అవును
హ్మ్.
ఆల్రెడీ ఈ భయస్తులు వీళ్ళందరూ నా చుట్టూ ఉన్న సర్కిలే నాతో పాటు నేను తయారు చేసిన వాళ్ళే 10-15 సంవత్సరాలు పెట్టించారు నాతో పాటు.
ఆ!
నన్ను ఎడగొట్టిన నా నుంచి నా చెట్టుకి కొమ్మలు కొట్టినట్టు నరికించారు సార్ ఆల్రెడీ
చూడు అంటే అది మనం చేసినోళ్ళు కూడా మరి మనోళ్ళేగా.
మనోళ్ళే.
మరి ఎందుకు ఎదుగుతుంటే ఒకడికి సపోర్ట్ చేయాల్సింది పోయి ఆ!
అది అది అది
తప్పు కదా!
ఇప్పుడు నువ్వేం వర్రీ అవ్వకు గణేష్ అన్న.
అదే నా యూట్యూబ్ లో
ఏంటి?
చెప్పండి సార్.
ఇప్పుడు మనకి విదేశాల్లో కూడా మనకు తెలిసిన వాళ్ళు చాలా మందితో మనం ఇట్లాంటి మీలాంటి వాళ్ళని నేను సోషల్ మీడియాలో ఎక్కువ చూస్తా.
అవును
నేను మాట్లాడలేను. నేను ఎవడికి తెలీదు. నా గొంతు కూడా వినిపించను ఎవరికీ.
అవును అవును సార్. అవును సార్.
నేను సోషల్ మీడియా 2 తెలుగు రాష్ట్రాల్లో మన వాళ్ళు ఎవరెవరైతే ఇది ఉన్నారో నేను ఎక్కువ తెలంగాణలో మన వాళ్ళతో ఎక్కువ కార్యక్రమాలు చేస్తూ ఉంటాను.
అవును
ఆళ్ళలో వెనకుండి నడిపిస్తా ఉంటాను తప్ప, కాకపోతే మీలాంటి వాళ్ళు యువకులు ఈ రకంగా ధర్మం కోసం, దేశం కోసం జై శ్రీరామ్ అంటూ పనిచేస్తున్నప్పుడు మీలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే ఇంక మేమెందుకు?
అవును సార్.
అంతే గదా! ఇప్పుడు నువ్వు చెప్తుంటే నీ బాధ చెప్తుంటే నాకు నిజంగా ఎంత అంటే యమ్మ ఇలాంటి వాళ్ళుండారా మన దేశం కోసం ఈ రకంగా పనిచేసేవాళ్ళు. వీళ్ళని గుర్తించట్లేదేంటి? మన వాళ్ళు ఎంతవరకు ఈ కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు, రాధా మనోహర్ గురువు గారు.
హైదరాబాద్ నుంచి సార్ ఇప్పటి వరకు 8 నెంబర్లను మీకు పంపిస్తాను.
ఆ!
హైదరాబాద్ లో క్రిస్టియన్స్ వాళ్ళ భార్యలు మతం మారి కేసులు పెట్టి కళ్యాణ్ గారికి ఎన్నోసార్లు ఫోన్ చేసి నెంబర్లు పెట్టాను. అక్కడ పాస్టర్ ఉంటాడు, సత్యబాబు ఒక పాస్టర్ ఉంటాడు కరుణాకర్ పక్కన.
ఆ! సత్యబాబు పాస్టరు. ఆ!
ఆ పాస్టర్ ఆయన కలిపింది మనమే సార్.
కాకినాడ, కాకినాడ. ఆ! అవునా? ఆయన పాస్టరేనా నిజంగా?
నిజంగానే పాస్టర్ ఆయన కలిపింది మనము. ఆయన ఇంటికి వెళ్ళి ఆయన వల్ల కూడా కేసులు పడ్డాయి. ఆయన ఇంటికి వెళ్ళి 300 మంది క్రైస్తవుల మధ్యలో లాక్కొని వచ్చాం వెళ్ళి మేము.
అబ్బా!
అయితే ఇవి బయట ప్రపంచానికి తెలియదు. ఎందుకంటే కరుణాకర్ అనే వ్యక్తి ఒక పెద్ద స్టార్. ఆయన
పెద్ద స్టార్ అయిపోయాడుగా. ఇక ఆయన మాటలే నమ్ముతారిక. దాని వెనక నువ్వు కష్టపడింది ఎవరో చెప్పట్లా.
అది మన ఆయన ఫ్యామిలీని ఇప్పుడు కూడా ఆయన ఫ్యామిలీకి సెక్యూరిటీ మనం ఇస్తున్నాం కాకినాడలో. వాళ్ళ మిస్సెస్ వాళ్ళ అబ్బాయి ఇక్కడే ఉన్నారు, కాకినాడలో ఉన్నారు.
ఆహా! వాళ్ళు మారిపోయారా మరి? మారలేదా?
మ్యాటర్ ఏంటంటే ఆ పాస్టర్ గారు మారారు కానీ వాళ్ళ మిస్సెస్ మారలేదు. వాళ్ళ అబ్బాయి మారాడు, మళ్ళీ
మళ్ళీ ఆళ్ళ అబ్బాయి మారిపోయాడు.
మారిపోయాడు. వాళ్ళ అమ్మాయి కూడా మారలేదు. వాళ్ళ అమ్మాయి హైదరాబాద్ లోనే ఉంటుంది. ఒక పాస్టర్ని పెళ్లి చేసుకున్నది, ఈయన పెళ్లి చేశాడు.
ఓరిని! ఆ!
ఎన్నోసార్లు పాస్టర్ తిట్టాను ముందు.
మరిప్పుడు ఆయనొక్కడే హైదరాబాద్‌లో ఉంటున్నాడింకా కుటుంబాన్నొదిలేసి.
కరుణాకర్ గారు ఉంటారు
కరుణాకర్ గారి దగ్గర ఉంటున్నాడు. మరిది ఎట్లా మరి ఇప్పుడు కుటుంబాన్ని వదిలేసేసి ఎట్లా ఆయన?
ఇక్కడ కాకినాడలో ఉంటే ఉంచనేవారు సార్. ఎందుకంటే నేను ఆయన్ని మరి అంత కాపాడే స్థాయి నాకు లేదు.
ఓకే. ఓకే.
అక్కడ ఉండడమే కరెక్ట్. ఇప్పుడు ఇక్కడ నాకు బలం ఉంది అనుకోండి, నేను ఆయన కాపాడగలను.
ఇప్పుడు ఆయనకి ఎంతమంది చర్చ్ ఉండేది ఆయన పాస్టర్‌గా పనిచేసినప్పుడు?
ఆయనకి ఒక చర్చ్ ఉండేదండి, ఓన్ గా చర్చ్.
ఆ! ఓకే. ఓన్ చర్చ్ సొంత చర్చే.
ఆయన 30 సంవత్సరాలు పాస్టర్ గా పనిచేశాడు.
అబ్బా!
3500 కుటుంబాలు, హిందూ కుటుంబాలు క్రిస్టియన్ మార్చాడండి.
మార్చేసాడు.
3500 కుటుంబాలని
ఆహా! కాకినాడలో.
కాకినాడలో.
ఓరి యమ్మ! ఆ!
ఆయన్ని మనం మార్చాం.
ఆ! ఆయనే అదే అదే అసలు నిన్ను ఇదిగో గురువు గారితో లేకపోతే రాధా మనోహర్ దాస్ గారితోనో లేకపోతే మన ఘనాపాటి
అయితే రాధా మనోహర్ దాస్ గారు నాకు టచ్ లో కాకినాడ వచ్చినప్పుడల్లా ఫోన్ చేసేవారు.
అసలు సంతోష్ ఘనాపాటి గారితో నీలాంటోడికి సన్మానం చేయించి అవార్డు ప్రకటించాలి తోచిన ఆర్థిక సాయం. ఎందుకంటే
రాధా మనోహర్ దాస్ ని కూడా నాకు దూరం చేస్తారు వీళ్ళందరూ కలిసి.
చేసేసారా?
నిన్న రాధా మనోహర్ నిన్న నేను హిందూ సమ్మేళనంలో ఒక దగ్గర ఉపన్యాసం ఇచ్చాను.
ఆ!
ఆయనకి 1000 మంది వచ్చారు రాధా మనోహర్ దాస్ కి, నా కార్యక్రమానికి 1000 మంది జనం వచ్చారు.
అంటే నీకు పేరొచ్చేస్తుందిగా.
ఇక్కడ కూడా నన్ను వేదిక ఎక్కించవద్దని చెప్పి చాలా మంది అయినా సరే గ్రౌండ్ లో ప్రతి గ్రామంలో 50 నుంచి 60 మంది కార్యకర్తలు మనలో ఉన్నారు.
ఆ!
ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు వచ్చినా, పరిపూర్ణానంద వచ్చినా, ఎవరు వచ్చినా సరే మన కార్యకర్తలు వెళ్ళాలి తప్పితే క్రిస్టియన్స్ ముస్లింలు రారు కదా.
అవును. అంతే కదా మరి.
ఇప్పుడు వ్యక్తిగతంగా రాధా మనోహర్ దాస్ కి మనకి ఎన్నున్నా ఆయన మన హిందువు, మన ధర్మాన్ని రక్షిస్తాను.
అవును.
వ్యక్తిగతంగా నాకు ఆయనకు 100 ఉంటే అవన్నీ పక్కన పెట్టేసుకోవాలి మనం.
అవును.
అందువల్ల ఇవి కొంచెం నేను అదే మీరు ఇంకా
గురువుగారి దగ్గర ఇదే ఉంటది. మేము ఎన్నో సార్లు చెప్పాం. ఇది కరెక్ట్ కాదు గురుగారు. మన వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఆ!
నాకు మీకు సమయం వచ్చింది చెప్తాను. సతీష్ గౌడ్ నుంచి మన యూట్యూబ్ అన్ని వీడియోలు చూసి ఒక ఆయన ఒక వ్యాన్ ఇచ్చారు సార్ నాకు.
నీకు ఏం వ్యాను?
ప్రచార రథం కావాలని నేనే అడిగాను. నాకు కారు ఏమొద్దు, ప్రచార గ్రామాల్లోకి వెళ్ళేటప్పుడు ముందుగా క్రిస్టియన్స్ రోజు సొంత వెహికల్ తిరుగుతాయి సార్.
అవును. అవును.
సొంత వెహికల్ ఏజెన్సీలో ఒక్క గుడి లేదు సార్. ఏజెన్సీలో పెద్ద పెద్ద గాలిలో చర్చిలు ఉన్నాయి.
హ్మ్.
రీసెంట్ గా 10 కుటుంబాలు కలిపాను.
హ్మ్.
రేపు సంక్రాంతి అయ్యాక మరో 10 కుటుంబాలు కలుపుతాను.
హ్మ్.
ఇలా గ్రామాల్లోకి వెళ్ళి బండితో నేను వెళ్ళి నా నోటితో చెప్పడం రావడం.
హ్మ్.
అదే వెహికల్ అనుకోండి, ఆ సౌండ్ సిస్టమ్ అన్ని పెట్టుకుని వెళ్తాను.
ఓకే.
ఆ వెహికల్ ఇచ్చారు, ఇచ్చి ఇప్పుడు 6 నెలలు అవుతుంది. ఆ వెహికల్ తయారు చేయడానికి 3 లక్షలు అవుతుంది అన్నారు అనమాట.
ఓహో! మామూలుగా బాడీ కట్టకుండా మామూలు వెహికల్ ఇచ్చారు.
వెహికల్ ఇచ్చారు
వెహికల్ ఇచ్చారు బాడీ కట్టకుండా.
కట్టకుండా. అది ఇప్పటికే అది అలానే ఉంది. ఇస్కాన్ వాళ్ళు మీరు
ఏ ఏ వెహికల్ అది బొలెరోనా?
బొలెరో అది ఈ సుజుకి వాళ్ళు మీకు పంపిస్తాను ఫోటోలన్నీ పంపిస్తాను, మీకు వీడియోలు అది ఇస్కాన్ వాళ్ళు ఆల్రెడీ 1,50,000 పెట్టి పని చేయించారు.
ఆ! ఫోటోస్ పంపించండి. పంపించండి. ఎంతవుతది? 3,00,000 అవుతదా? ఆ! ఆ!
ఇంకా మిగిలిన వాళ్ళు సగం మేము పెడతాం, సగం మేము మీరు ఎవరో డోనర్ని చూసుకోండి, మాకు అవసరమే కదా వెహికల్ అప్పుడప్పుడు అని అడిగారండి.
ఆ! ఆ!
కంటిన్యూగా తిరగాలంటే మనం తిరగలేము, ఎందుకంటే దానికి పెట్రోల్ మన బండికే పోయలేము, వాటికి ఎక్కడి నుంచి చేస్తాం.
అంతే కదా మరి.
అలా అని ఖాళీగా ఉంచితే వెహికల్ పోద్ది.
అవును.
అందువలన నేనేం చేసింది, మీరు సగం పెట్టండి, ఉన్న సగం మేము పెట్టుకుని, వాళ్ళు సగం పెట్టి ఆఫ్ చేశారు, ఉన్న సగం డబ్బులు లేక అది అలా ఉండిపోయింది. ఇంకా మీకు అన్ని నేను ఇప్పుడు కూడా నేను దొంతుమూరు గోశాలకి వెళ్తున్నాను, అక్కడ చిన్న కార్యక్రమం ఉంది.
ఓకే. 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 సరే ఇప్పుడు మీకు ఎంత?
మీకు నైట్కి
మీకు 1,50,000 అవుతే మీకు బండి వెహికల్ రెడీ అయిపోయిద్దా?
బండి వచ్చేది, రోడ్డు ఫీల్డ్లోకి వచ్చేది. ఇంకా
సరే నేను ఏర్పాటు చేపిస్తా. ఒక్క వారం టైం ఇవ్వు.
అలాగే నేను నైట్కి మీకు వీడియోలు ఫోటోలు అన్ని నేను మనకి పంపిస్తాను, మీకు చూడండి సార్.
ఆ! సరే. ఇప్పుడు ఈ మీరు కరుణాకర్‌కి, లలిత్ కుమార్‌కి కూడా ఒక్కసారి మెసేజ్ పెట్టు నంబర్‌లుంటే.
ఓకే. ఉన్నాయి ఉన్నాయి, ఇద్దరు ఉన్నాయి.
నంబర్‌లు పెట్టు. ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళు వీళ్ళని పోగేసి వీళ్ళకి డబ్బులియ్యటమే తప్ప, ఇప్పుడు చూడు ఇప్పుడు నీ బాధ నేను చూసాను కాబట్టి, నీ వీడియోలన్నీ చూసాను కాబట్టి, నీ అసలు మనోడితో మాట్లాడాలి.
అవును
అరే! మనోడికి ఏంటి అసలని ఊరికే జస్ట్ అసలు ఒక 5 నిమిషాలు మాట్లాడదామని ఫోను చేశా.
అవును
ఇప్పుడు మీరింత పోరాడుతున్నారు ధర్మం కోసం, దేశం కోసం అంటే నాకు నిజంగా నా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి.
అవును.
ఎందుకనంటే ఓరమ్మ! ఇట్లాంటి యువకులు ఎంతుంటదన్నా నీ వయసు?
ఇప్పుడు 33 సార్ నాకు.
ఆ! చిన్నోళ్ళే మీరు నాకంటే చిన్నోళ్ళే.
అవును సార్.
33 సంవత్సరాలు. ఇప్పుడు భార్య ఉందిగా? భార్య, పిల్లలు.
పిల్లలు ఏం లేదు సార్, నేను పెళ్లి చేసుకుని 1 year అయింది సార్.
ఆహా! 1 ఇయర్ అవుతుంది.
అవును, అది కూడా నాకు సంపాదన పైసా కూడా ఉండదు సార్ నాది.
ఇప్పుడు
నేను ఓపెన్ ఏదైనా సరే
ఆ! అదే అదే సంపాదన ఉండదు. ఇక ఓన్లీ ఇట్లా క్రైస్తవుల్ని ఇట్లా అనేసేసి మామూలుగా మనకి ఎవరన్నా ఇస్తే డబ్బులు తీసుకోవటం.
మన ధర్మం కోసం గ్రౌండ్ లో తిరుగుతుంటాను.
అంతే.
వాళ్ళు కూడా అతను కూడా నా నుంచి ఏం ఆశించరు. నా దగ్గర ఏమి లేదని విషయం కూడా వాళ్ళు తెలుసు.
ఆశించరు. ఆ! క
వాళ్ళని నేను అదే నేను చెయ్యాలని, ఎందుకంటే మన హిందూ అమ్మాయిలు వాళ్ళు ముస్లింలు పెళ్లి చేసుకుని మన హిందువులు ముస్లింలు చేస్తారు వాళ్ళు.
ఆ! చూడు మరి. నువ్వు 150 కుటుంబాలు మార్చావంటే నిజంగా చాలా గ్రేట్ అది. ఆ విషయం ఆ!
వాళ్ళు మనం చెయ్యాలని చెప్పి నేను ఇంకే మన ఇస్కాన్ వాళ్ళే వేణుగోపాల స్వామి గుడిలో పెళ్లి చేశారు.
ఆహా! ఓకే. ఓకే.
బయటకు కూడా ఎక్కడ బయట పెట్టి వీడియోలు ఏం పెట్టుకో, ఆ ముస్లింలు అయితే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ లో చెప్పారు నేను చంపేస్తాం మేమని చెప్పి.
ఆ!
అప్పుడు సీఏ మురళీకృష్ణ గారు గట్టిగా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు, కేసు కట్టాడు వాళ్ళ మీద.
ఆ!
ఆయన అప్పుడు విశ్వ హిందూ పరిషత్ లో పనిచేశాడంట వయసులో, చిన్న వయసులో ఉన్నప్పుడు.
ఆ!
అప్పుడు ఆయన చెప్పాడు, నువ్వు ఇంక నాది ఇంకో నెంబర్ కూడా పర్సనల్ నెంబర్ ఉంది, నువ్వు ఒక నెంబర్ పట్టుకుని ఉండకు, వేరే నెంబరు తీసుకోవాలి, ఎక్కడ ఉంటున్నా సరే మన వాళ్ళు చెప్ప కొంచెం జాగ్రత్తగా తిరగని చెప్పి ఆయన మందలించాడు.
హ్మ్. హ్మ్. మందలి
చాలా బండికి పెట్రోల్ వేసి నిపెట్టేస్తున్నారు సార్ నా మీద, ఇప్పుడు కాదు ఒక 5 ఏళ్ల కిందట.
ఇప్పుడు కాదు గణేష్ అన్న, ఇప్పుడు నాది చిన్న సలహా.
చెప్పనా?
నువ్వు అంటే క్రైస్తవుల మీద గొడవలుగా లేకుండా సబ్జెక్ట్ అంటే లాజిక్‌తో క్వెషన్ చేస్తూ నువ్వు ఎంతవరకైనా నువ్వు ప్రశ్నించు. నీకు ఎలాంటి సపోర్ట్ కావాలో నేను చేస్తా.
ఓకే సార్. అంటే నాకు
ఎందుకంటే మనం ఇదిగో ఒకటి చెప్తున్నా, ఇప్పుడు క్రైస్తవులు కూడా వాళ్ళు తెలివి మీరిపోయారు. ఎట్లా అంటే
ఒక మాట అన్నా, మీ మాట వచ్చాను.
ఆ!
అంటే నేను ఇప్పుడు కరుణాకరు లలిత ఇలా కెమెరా ముందు నేను మాట్లాడలేను, అలా మాట్లాడినా నాకు నా మనసుకు సంతోషం కాదన్న.
ఆ!
నేను గ్రామాల్లో గ్రౌండ్ వర్క్ చేసి నేను ఆర్టీఐలో
ఆ! గ్రౌండ్ రిపోర్ట్‌లోకెళ్ళాలి. యూట్యూబ్‌లో కూర్చోవటం అదేముంది, ఎవడైనా చేస్తాడు.
అది నెక్స్ట్ ఇప్పుడు కూడా ఒక చర్చ ఒక గ్రామం వెళ్ళి గ్రామస్తులందరినీ కూర్చొని పెట్టి చర్చి మీద ఆర్టీ వేసి ఆ గ్రామస్తులతోనే చర్చిలు మూపిస్తుంటాను నేను.
ఆ!
ఇప్పుడు చట్టపరంగా ఒక 9 చర్చిలు అయితే పూర్తి క్లోజ్ అయిపోయాయి.
ఆ! ఆ!
కేసుల్లో ఉండి మధ్యలో ఇరుక్కుపోయిన చర్చిలు అయితే ఒక 30 పైనే ఉంటాయి.
ఓకే. ఓకే.
మనం నెక్స్ట్ నేను అడుగు పెట్టిన ప్రతి దగ్గర కూడా సౌండ్ స్పీకర్లు తీసేస్తాను ముందు.
ఓహో!
ఎందుకంటే
అంత ఉచ్చబోపిస్తున్నావయితే.
నేను గొడవకి వెళ్ళిన చట్టాన్ని ఇప్పుడు చర్చ ఒక చర్చ నేను మనం చూడండి, క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవులు మనల్ని అంటారు పెద్దలు.
ఆ!
క్రైస్తవులు ఎక్కడున్నారు?
ఆ!
క్రైస్తవులు అని చెప్పుకుంటారు వీళ్ళు, మతం మారి మేము క్రైస్తవులు అనుకున్న వాళ్ళు వీళ్ళు.
ఆ!
రికార్డు పూర్వకంగా పంచాయతీ రికార్డు తీస్తే అక్కడ ఒక్క క్రైస్తవుడు కూడా లేడు.
హ్మ్.
అప్పుడు నేను ఏం చేస్తానంటే వీళ్ళు
అంటే ఇది రాజ్యాంగం అంటే నీకదే చెప్పేది. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే, ఆర్టికల్ 25-29 వరకు అంబేద్కర్ రాజ్యాంగంలో ఏ వ్యక్తి అయినా మామూలుగా తనకు నచ్చిన మతాన్ని తీసుకోవచ్చని రాజ్యాంగం చెప్తుంది.
అవును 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 అవును
వాళ్ళేంటంటే ఇప్పుడు క్రైస్తవులు కూడా తెలివిగా రాజ్యాంగం చదివి, అరే బాబు మత ప్రచారం ఎవడైనా చేసుకోవచ్చు, హిందువులైనా చేసుకోవచ్చు, క్రైస్తవులైనా చేసుకోవచ్చు, ముస్లింలైనా చేసుకోవచ్చురా.
అవును అవును
మీరు మీ ధర్మం గురించి మీరు ఇది చేయలేకపోతున్నారు అని.
అవును
ఇప్పుడు ఇదిగో ఎట్లా జరుగుతుందంటే క్రైస్తవుల్లో కూడా అంతా వీళ్ళు చదువుకున్న వాళ్ళే కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ఆ మతానికి సంబంధించిన ఆ సెక్షన్ల వరకు చదువుకొని తెలివి మీరిపోయి క్వశ్చన్ చేస్తున్నారు.
అవును
నేను నా సలహా ఏంటంటే నీకా వెహికల్కి కాదు, నిన్ను హైదరాబాద్ పిలిపించి నీకు చక్కగా మన పూజారులతో మన వాళ్ళతో సన్మానం చేపించే బాధ్యత నాది.
అవును అవును అవును
నీకు కరుణాకరు, సుగుణుల, లలిత్ కుమార్ వీళ్ళు హెల్ప్ చేసినా చేయకపోయినా నా వదిలేసాయి.
వదిలేసేయ్. నేను ఇప్పుడు ముగ్గురు నలుగురితో మీకు గురువు గారితో కూడా ఫోన్ మాట్లాడిస్తా, రాధా మనోహర్ దాస్ గారితో కూడా.
అవును,
ఆయన ఇప్పుడు మౌనంలో ఉంటాడు కాబట్టి ఇప్పుడు ఫోన్ ఎత్తడు.
మీకు కొన్ని వీడియోలు పంపిస్తాను చూడండి ఒకసారి.
పంపించండి. నేను నా సలహా ఇది బాగా గుర్తుపెట్టుకో, దయచేసి క్రైస్తవుల మీదకి దాడులుగా వద్దు.
అవును, అలాగన్న.
అది చట్టం ఒప్పుకోదు, పోలీసు వాళ్ళు కూడా ఒప్పుకోదు, వాళ్ళు కూడా తిరగబడుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి.
అవును అవును అవునన్న.
నువ్వు ఎంతవరకు ఎట్లా క్వశ్చన్ చేయాలంటే, ఇది మేమున్న చోటకు మీరు రాకూడదు, మీరు మత ప్రచారం చేయకూడదు.
అవును
ఇప్పుడు నువ్వు ఉన్నావు, 150 మందిని మార్చేసావంటే అది మత మార్పిడి మామూలు విషయం కాదు అస్సలు.
అవును అవును
ముస్లింలు అందులో కరుడు కట్టిన ముస్లిమ్స్ని.
అవును.
సో అప్పుడు ఏంటంటే నువ్వు ఎంతవరకు ఈ మతానికి సంబంధించిన ఆర్టికల్స్ చదువు, నీకు చదవచ్చా?
వచ్చాను కదా.
చదువు, చదివి జాగ్రత్తగా చదివి క్వశ్చన్స్తో వాళ్ళకి ఏంటంటే మనం గోల గోలగా ఇప్పుడు ఎట్లా అనుకుంటున్నారంటే వీళ్ళంతా జై శ్రీరామ్ అని చెప్పి వీళ్ళందరూ రచ్చరచ్చ చేస్తున్నారు, ఇదేనా మీ ధర్మం చెప్పింది, మీ ధర్మంలో బూతు లేదా?
అవును అవును అవును
ఇప్పుడు అదేమంటే శివలింగం గురించి మాట్లాడుతున్నారు, బ్రహ్మ కూతురిని పెళ్లి చేసుకున్నాడు కదా అని మాట్లాడుతున్నారు.
అవును
తర్వాత శివుడు పార్వతి మోహినిని చూసి వీర్యం కార్చుకున్నాడు, దానికి అయ్యప్ప పుట్టాడని ఇట్లా వాళ్ళు కూడా గ్రంథాలు చదివేసేసి మనం చేసే ఈ రచ్చ వల్ల వాళ్ళు కూడా తెలివిగా గ్రంథాలను చదివేస్తున్నారు.
అవును అవును
చదివేసి అరే బాబు మీ గ్రంథాల్లో కూడా బూత్ ఉంది కదరా అని చెప్పి ఈ రకంగా తెలివిగా క్వశ్చన్లు యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి అలాంటి అవకాశం మనం ఎందుకు ఇవ్వటం?
అవును అవును అవును
ఇప్పుడు నీ వీడియోలు చూశాను నేను, చాలా చూసా, 10 వీడియోలు దాకా చూసా.
అవును
ఎందుకంటే నీ వీడియో అదేదో యేసుప్రభు బొమ్మ వేసుకున్న స్కూటీ ఆయన్ని ఇట్లా చేస్తుంటే అది చూసిన తర్వాత అరే ఎవరు కుర్రాడు ఉచ్చబోపించాడే అని చెప్పి నీ ఛానల్లోకి వెళ్ళి చూసా.
అవును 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 అవును
చూసి అది ఎప్పుడు చూశాను, ఇప్పుడు చూస్తాం కాదు, ఒక 4 రోజుల కిందటి నుంచే నిన్ను గమనిస్తున్నా.
అవును.
గమనించి సరే మన కుర్రోడు పాపం నిజాయితీ కష్టపడుతున్నాడు, కొంచెం మనం సపోర్ట్ చేద్దాము.
మీ లాస్ట్ వీడియోలో మన అంబేద్కర్ కండువా ఉంటుంది నా మెడలో 2-3 వీడియోల్లో.
అవునా?
అది ఏంటంటే ఎస్సీలు ఓన్లీ ఎస్సీ,
అంటే మనోళ్ళు ఎక్కువగా మనోళ్ళు మన బ్యాచ్ అంతా అంబేద్కర్ గారిని ఎక్కువగా మనం పొగడకూడదు.
అలా కాదు అలా కాదు, అన్ని కులాలు ఉన్నారు. ఎస్సీలు ఓన్లీ 300 కుటుంబాలు హిందూ కుటుంబాలు ఉన్నారు మన దగ్గర.
ఆ,
వాళ్ళకి క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే దీని మతం మార్చేస్తుంది.
ఆ,
మేమేం చేస్తున్నాం, మన హిందువుల్లో ఎస్సీల్లో హిందువులు ఎవరు ఉన్నారో ఆ అమ్మాయి నుంచి మళ్ళీ పెళ్లి చేయాలి.
ఓకే ఓకే.
ఈ ప్రాసెస్ కూడా మనం పెట్టాం. ఎందుకంటే మరి ఈ అమ్మాయి వచ్చింది మతం మార్చేస్తే ఈ ఎస్సీల్లో మాలల్లో మరొక 5 సంవత్సరాల్లో హిందూ అన్నాడు మిగలడు. ఇంకా
ఇప్పుడు మీరు ఎస్సీయా?
నేను ఎస్సీ కాదు, కాపర్న.
ఆహా, నువ్వు కాపా, పోన్లే. ఎస్సీ ఏమో అందుకే తొక్కేశారేమో అని నేను.
అంతేలేదు. ఎక్కడ నేను ఎక్కడ కులం ఎక్కడ మన నేను ఎత్తుకోను, మన సంఘంలో అడిగితే చెప్తాను, లేకపోతే లేదు.
ఎస్సీలను అయితే తొక్కేస్తారు మన దాంట్లో, అందులో డౌటే లేదు. ఉమ్, ఓకే.
కానీ అంటే మీకు తెలియదే ఉంది, ఒకడు ఎదరికొస్తే రాని లాగిన వాళ్ళు ఎక్కువ మంది.
వెనకాల ఆగిన వాళ్ళు ఎక్కువ.
నేనంటే నాకు ఏం సాయం వద్దు, నన్ను వదిలేస్తే చాలు.
ఇప్పుడు చూడు, ఇప్పుడు గురువు గారు రాధా మనోహర్ దాస్ గారు వెళ్తే 1000 మందికి వచ్చారు, నువ్వు వెళ్తే 1000 మంది వచ్చారంటే అక్కడ ఆయన పాపం ఫీల్ అయి ఉంటాడు, ఏమ్మా ఈడికి కూడా. ఆయన ఏంటంటే గురువు గారి మనసు ఎట్లా ఉంటదంటే ఆయనే ఎదగాలి, మిగతా వాళ్ళు ఎవరు ఎదిగినా ఆయన ఓర్చుకోలేడు.
అవును అవును.
ఓర్చుకోలేడు. ఆ మనస్సు ఉంది ఆయనకి, మాకు తెలుసుగా, మేము దగ్గరగా ఉంటాం కదా.
తప్పులేదు, పెద్దోడు, మనం ఎలా కావాలంటే ఏర్పాటు చేసేస్తాం.
అవును.
సరైన సందేశం. నేను ఎన్నోసార్లు కార్యకర్తలు తయారవడం ఇంపార్టెంట్.
కార్యకర్తలు తయారవ్వాలి. అవును.
ఇప్పుడు గణేష్ అనేవాడు ఎల్లకాలము ఉండడు కదా, 1000 మంది గణేష్ తయారవ్వాలి ఇక్కడ.
ఉండడు కదా. అవును. అవును. అవును.
నేనేమైపోయినా నా తర్వాత తరం రెడీ అయిపోవాలి.
నువ్వు ఆ కరుణాకరు లలిత్ కుమార్తో వదిలేసి వాళ్ళతో పోల్చుకో మాకు. నువ్వు రియాలిటీలోకి వెళ్ళి నువ్వే మాకు నిజమైన ధర్మ వీరుడివి నువ్వు.
అవును
వాళ్ళు యూట్యూబ్లో కూర్చొని వీడియోలు మాట్లాడేవాళ్ళు వాళ్ళు.
అవును. నేను దానికి జరిగిన సంఘటన ఎక్స్ప్లెయిన్ చేస్తాను తప్ప ఈ కెమెరా ముందు కూర్చొని నాకు అసలు అయ్యే పని కాదు, చేయలేను కూడా, నాకు అది కాదు.
అదే నువ్వు వాళ్ళతో పోల్చుకో మాకు అసలు. వాళ్ళు ఒక్కళ్ళే కాదు, మన ఈ రెండు తెలుగు అంటే వాళ్ళ మీద వాళ్ళిద్దరి మీద ఇట్లాగా చందాలు వసూలు చేస్తున్నారంట బాగా.
అవును
మన మన విదేశాల నుంచి కొంతమంది కూడా చందాలు వసూలు చేసి అది ధర్మం కోసం ఖర్చు పెడుతున్నాం అన్నట్టు ఖర్చు పెట్టట్లేదంట వాళ్ళు.
అవును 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 అవును.
సో ఏంటంటే ఇంకా అది నెగిటివ్ ప్రచారం జరుగుతుంది హైదరాబాద్లో వాళ్ళిద్దరి మీద.
కరుణాకర్ గారు చాలా సార్లు ఫోన్ చేసి గోదావరి అన్ని మండలాల్లో కార్యకర్తలు ఇవ్వమన్నారు.
ఆ,
నెలకు 15,000 శాలరీలు ఇస్తానన్నారు.
ఆ,
అక్కడ మన వాళ్ళు ఏమన్నారంటే మనకి అనుబంధాలు బాడీ కమిటీ అన్ని ఉన్నాయి మనకి, ఇప్పుడు శివశక్తి అనుబంధాలు 2 పేర్లు వేస్తాము అన్నారు.
ఆ. అటు అటు ఒప్పుకోడుగా మరి, ఒప్పుకోడుగా.
అలా వద్దు, ఒప్పుకోలేదు వాళ్ళు, ఒప్పుకోలేదు. అయితే మాకు వద్దండి. ఇప్పుడు వీళ్ళేమన్నారంటే అన్న మనకి ఇప్పుడు ఈ 10 ఏళ్ళ బట్టి పని చేస్తాను, మనకి ఎవరు డబ్బులు ఇస్తాను, ఎవరు ఇవ్వట్లేదు కదా, ఇలాగే కంటిన్యూ చేద్దాం, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆయన బ్యానర్ పెట్టి మనం పని చేస్తే మనం అసలు ఎటు వెళ్ళట్టు మనది ఇది.
అదే చూడు మరి, అంటే ఇప్పుడు ఆయన కింద మీరందరూ పని చేస్తున్నట్టు.
అవును
శివశక్తి బ్యానర్ అంటే మరి అదే కదా. మరి అప్పుడు ఆయన కింద మీరందరూ పని చేయడం ఏంది?
అవును అవును.
మీ ఆల్రెడీ అనుబంధాల్లోనే నువ్వు చక్కగా పని చేస్తున్నావు కదా.
మనది రిజిస్ట్రేషన్ చేసే సంస్థ అన్న, దీనికి అన్ని స్టేషన్కి వెళ్ళా, ఎక్కడ ధర్నా చేయాలన్నా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి లెటర్ ఇవ్వాలన్నా అన్ని పర్మిషన్ మనకు ఉన్నాయి.
మరి ఇంకే కదా. అదే నేను అనేది అదే. ఇప్పుడు మనం విషయానికి వస్తే మన అందరం కలిసి ఒక తాటి మీదకి వచ్చి పనిచేస్తాం, అది వేరే విషయం.
అవును అవును
కానీ ఈ లోపు మనలోనే మనకి ఏంటంటే ఇప్పుడు కరుణాకర్ మీద పూర్తి నెగిటివ్ వచ్చేసింది. ఏ లలిత్ కుమార్ మీద పూర్తి వ్యతిరేకత మొన్న.
అవును అవును. ఇక్కడ మీకు కాకినాడలో గౌరీ అని ఒక ఆయన ఉంటారు, తెలిసే ఉండొచ్చు.
తెలుసు తెలుసు తెలుసు.
ఆయన దగ్గర 8 ఏళ్ల కిందట 2 సంవత్సరాలు పనిచేశాను అన్న, రాత్రి పాలు తిరిగాను.
మరి డబ్బులు ఏమి లేదా?
డబ్బులు ఇవ్వకపోయి సరే కదా, మన డబ్బులు తగలెట్టుకుని మరి పనిచేశాను.
ఓరిని అట్లా ఎందుకు? ఇప్పుడు అందరూ మన వాళ్ళందరూ ఇది హిందూ ధర్మం అని చెప్పి చక్కగా ఎవడికాడు డబ్బులు సంపాదించుకుంటుంటే నువ్వు ఎక్కడుండవు ఇంకా? తెలివి మీరలేదు అనుకుంటా నువ్వు అయితే.
అంటే ఇక్కడ భగవంత్ చెప్పాడు కదా, ఎక్కడ అబద్ధం మాట్లాడకూడదు.
అంటే నిజాయితీ పని చేస్తున్నావు. అవునులే, లేదు లేదు, నీకెందుకు, నీకు నీ వెహికల్కి కావాల్సిన ఆ డబ్బులు నేను ప్రొవైడ్ చేస్తాను, మాట్లాడిస్తాను నీకు. మన వాళ్ళు వీళ్ళే కాదు, నువ్వు నీకు నా సజెషను, నా సలహా, క్రైస్తవుల మీదకి దాడులకి వెళ్ళొద్దు దయచేసి.
అలాగన్నా.
అలాగే అన్న.
వాళ్ళకి ఏంటంటే మత ప్రచారం అనేది నువ్వు కూడా రోడ్డు మీద భగవద్గీత పంచొచ్చు, రామాయణం పంచొచ్చు, ఏదైనా పంచొచ్చు.
అవును.
మన గురించి ఎవడు అడుగుతాడో అప్పుడు క్వశ్చన్ చేసి ఎవడన్నా అడిగాడు అనుకో, అప్పుడు తాట తీసేయొచ్చు.
అలాగే అన్న.
అదేంటంటే రాజ్యాంగబద్ధంగా పోలీసు వాళ్ళు కూడా ఏంటంటే ఆర్టికల్ 25 నుంచి 29 వరకు మత ప్రచారం ఎవడైనా చేసుకోవచ్చు అనేది ఉంది కాబట్టి వాళ్ళు అంత ధైర్యంగా వస్తున్నారు. అప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే మీరు కూడా చేసుకోండి అయ్యా, మీ ధర్మాన్ని మీరు బోధించుకోండి, తప్పేంటి? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు తెలుసా? వినాయకుడి చవితి వస్తే 8 రోజులు ఉత్సవాల పేరుతో మండపాలు వేసి పెద్ద పెద్ద డీజే బాక్సులు పెడుతున్నారు. ఇప్పుడేమో పడి పూజ, అయ్యప్ప మాలలో పడి పూజ పెద్ద పెద్ద సౌండ్లు పెడుతున్నారు. మరి ఈ మత మార్పిళ్ళు కాదా, మత ప్రచారం కాదా? దాన్ని ఎవడు అబ్జెక్షన్ చేస్తున్నాడని ఇట్లా క్వశ్చన్ చేస్తున్నారు.
అవును. అవును.
అంటే ఆ తెలివి మనమే క్రైస్తవులకు ఇస్తున్నట్టుంది.
అవును. అవును.
అది దానికి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా నువ్వు కష్టపడు. నిన్ను ఒక వారం రోజుల్లో నీకు నీకు ప్రచార రథం కోసం నీకు కావాల్సిన ఖర్చు నీకు అది నేను నీ అకౌంట్ ఫోన్పే నెంబర్ ఇవి పెడితే నేను ఏపిస్తాను. ఏపీయటం మాత్రమే కాకుండా నిన్ను హైదరాబాద్ పిలిపించి నిన్ను సమాజానికి పరిచయం చేపిస్తా.
అలాగే. నాకు కొంచెం చేయూత ఇవ్వన్నా, మొత్తం మీకు సినిమా అంతా వీళ్ళకి ఎలా చూపించాలో నేను చూపించేస్తాను.
ఓ డెఫినెట్లీ ఇస్తా. మన చేయూత ఇస్తే మామూలుగా ఉండదు నీకు. డెఫినెట్లీ నీకు గురువు, నీకు రాధా మనోహర్ దాస్ గురువు గారు నీకు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేను మన వాళ్ళు ఉన్నారులే.
నేను
మన వాళ్ళకి, ఎందుకంటే మనం చాలా మందికి ఇప్పటికి 3 సంస్థలకు చేశాము.
అవును.
ఇంకా మన వాళ్ళు ఎవరెవరైతే ఇప్పుడు ఆడు రామకృష్ణ అని ఒకడు ఉంటాడు కొత్తగూడెం తెలంగాణలో ఆటో డ్రైవరు.
అవును. అవును.
వాడికి నెల నెల వాడి ఆటోకి ఈఎంఐకి వేస్తా నేను.
అవును.
పచ్చి బూతులు తిడతాడు క్రైస్తవుల్ని, గొర్రెలని, యేసుప్రభుని పచ్చి బూతులు.
అవును.
అరే అట్ట తిట్టమాకరా, నీ మీద కేసులు అవుతాయి, నువ్వు బాగానే చేస్తున్నావు, బాగానే చేస్తున్నావు, బాగానే రోజు ఏస్తాత అని చెప్పి ఇట్లా బాగానే విమర్శలు చేస్తున్నావు, బూతులు తిట్టొద్దు, కేసులు అయితే మళ్ళీ మేము కూడా కాపాడలేమురా నిన్ను, మేము కూడా రాలేము, ఎందుకంటే పోలీసు వాళ్ళు ఈ బూతులు తిట్టడం కరెక్టే అని మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు పెద్ద మనుషులకు వస్తే.
అవును. అవును. అవును.
మన లీగల్ అడ్వకేట్స్ కూడా మనకి సపోర్ట్ చేయరు, అట్లా బూతులు తిట్టొద్దు అన్న ఆడికి నెల నెల ఆటోకి ఈఎంఐ వేస్తున్నా.
అవును. అవును.
సో ఇప్పుడు నీకు కూడా నువ్వేం వర్రీ అవ్వద్దు, నీకు ఒక బిజినెస్ కూడా పెట్టిస్తాను కుదిరితే. ఆ బిజినెస్ చేసుకుంటూ ఆ కాకినాడ మొత్తం దుమ్మేయాలి నువ్వు, మామూలుగా కాదు.
అలాగే. తప్పకుండా తప్పకుండా అన్న.
నీకు వెహికల్ కావాల్సినది 2 లక్షలు ఎంతో నేను ఏర్పాటు చేపిస్తాను.
అలాగే.
చేపిస్తాను. తర్వాత నీకు కుదిరితే 1 లక్ష రూపాయలు 1.5 లక్షలు పెట్టి నీకు ఏ బిజినెస్ ఇంట్రెస్టో చూసుకో, ఆ బిజినెస్ నేను పెట్టిస్తా ఒక పక్క. ఎందుకంటే నువ్వు ఇట్లా డబ్బులు లేక ఇబ్బంది పడతావు ఎందుకు, ఏదో బిజినెస్ చేసుకుంటా ఈ ఖాళీ టైంలో ఇట్లా చేసుకున్నావు అనుకో సరిపోతుంది.
అలాగే.
నువ్వు ఆలోచన చేసుకో. నాకు నీ ఫొటోస్, ఆ అకౌంట్ నెంబరు, ఆ వెహికల్ నెంబరు ఇవన్నీ పెట్టు నాకు. నీకు వారం రోజుల్లో నీకు నేను ఏం చేయాలో అది చేస్తాను.
అలాగే.
నా సలహా మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీరు క్రైస్తవులతో మీరు క్వశ్చన్ చేయించుకోవద్దు, అది నేను చెప్పేది.
అలాగన్న.
ఎందుకంటే క్రైస్తవులు కూడా వాళ్ళు ఓపిక సహనం నశించిపోయి దాడులకు వాళ్ళు కూడా ఇదవుతున్నారు. ఇప్పుడు మనం ఎలాగా ఎంతమంది అయితే మనం ఉన్నామో అలాగే క్రైస్తవులు కూడా ఈ ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ ఉంది వాళ్ళే.
అవును. అవును. అవును.
నీకు తెలియట్లే, ఎస్సీ ఎస్టీ బీసీలు, రెడ్డిల్లో ఉన్నారు, కమ్మల్లో ఉన్నారు, అన్ని కులాల్లో క్రైస్తవులు ఉన్నారు.
అవును. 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 లేదు, అన్ని కులాల్లో కోనసీమ మీరు వెళ్తే కాపులు, రాజులు కాపులు కన్వర్ట్ అయిపోయారు.
అందరు ఉన్నారు, మొత్తం కన్వర్ట్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే క్రైస్తవులు అందరి జోలికి వీళ్ళు ఇట్ట చేస్తున్నారని అందరూ గమనిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే కొంతమంది మన వాళ్ళల్లో కూడా క్రైస్తవులు మన ఫ్రెండ్స్ ఉంటారు కదా! ఇప్పుడు ఈ మధ్య కాలమేగా మనం ఈ ధర్మం ధర్మం అని గొడవలు చేస్తుంది.
అవును అవును
లేకపోతే ఇంతకుముందు అన్ని కులాల వాళ్ళు మన ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉంటారు కదా!
అవును
ఇప్పుడు మన వాళ్ళు నా ఫ్రెండ్స్ అబ్రాడ్‌లో ఉంటారు విదేశాల్లో. వాళ్ళు ఏందిరా ఈ రచ్చ మీ వాళ్ళు మమ్మల్ని బతకనీయరా ఆంధ్ర, తెలంగాణలో రానివ్వరా అని సరదాగా మాట్లాడుతూ ఉండి చెప్తా ఉంటారు.
అవును.
చెప్తే ఏముంటదిలే ఇది మేము తప్పదు మరి మా దేశాన్ని మేము కాపాడుకోవాలంటే మా వాళ్ళు తయారవ్వాల్సిందే. నేను అట్లా వాళ్ళకి మాట పడకుండా నేను మన వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ సరదాగా నవ్వుకొని మాట్లాడతాం.
ఓకే,
కాబట్టి నువ్వేంటంటే మన వాళ్ళు క్రైస్తవులే. ఎందుకంటే వాళ్ళు కూడా అలర్ట్ అవుతున్నారు. వాళ్ళు కూడా తెలివి మీరిపోయారు. మనం ఆ తెలివి ఇవ్వద్దు అంటున్నాం వాళ్ళకి.
తప్పకుండా తప్పకుండా.
ఎందుకంటే క్రైస్తవులు ఏంటంటే ఇప్పుడు అన్ని కులాల్లో ఉండరు కాబట్టి అందరూ వాళ్ళు కూడా గ్యాదర్ అవుతున్నారు ఈ రాష్ట్రాల్లో జరిగే విషయాలు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారిది మర్డర్ అని మనందరికీ తెలుసు ఆయన్ని.
అవును అవును అవును
ఇప్పుడు కానీ దాన్ని వాళ్ళు మర్డర్ అని ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు. మనం అట్లా చేసాం. అది నీకు కూడా తెలుసు కదా అది మర్డర్ అని.
అవును అవును అవును, తెలుసు తెలుసుకున్నా.
అందరికీ తెలుసు మన వాళ్ళకి.
అవును
కానీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి, ఎందుకంటే ఎవడైతే మనకి ఎగనెస్ట్‌గా పనిచేస్తాడో వాడి మీద మా ఫోకస్ ఉంటది. మనం తెలంగాణలో కూర్చొని మన వాళ్ళు చాలామంది వాళ్ళ మీద డేగ కన్నులాగా ఇయన్నీ చేస్తారు.
అవును,
సో ఏంటంటే కొంచెం జాగ్రత్తగా మనం వాళ్ళతో క్వశ్చన్ చేయించుకోవద్దని నేనంటా.
తప్పకుండా తప్పకుండా.
వాళ్ళతో క్వశ్చన్ చేయించకుండా గొడవలకి భౌతిక దాడులు లేకుండా ఉంటే నీకు ఎంత సపోర్ట్ నువ్వే చూస్తావు. 1 మంత్లో నువ్వు నిజాయితీగా పనిచేయి, నీకు ఏం కావాలో అది నేను ఏర్పాటు చేసే బాధ్యత నాది.
అలాగన్నా.
నా నెంబర్ సేవ్ చేసుకో, భానుమూర్తి నా పేరు. ఓకేనా?
ఓకే అన్న.
సరే, నువ్వు సాయంత్రానికి మళ్ళీ నాకు ఇవన్నీ పెట్టు.
మీకు సాయంత్రం పంపిస్తాను.
టచ్లో ఉండు. ఒకసారి నేను మర్చిపోతాను, నువ్వు గుర్తు చేయి, వాట్సాప్లో మెసేజ్ పెట్టు.
లేదు,
ఒకవేళ
సాయంత్రం 7 తర్వాత మీకు నేను మెసేజ్ చేస్తాను.
కాల్స్ ఎత్తకపోయినా వాట్సాప్లో అన్నా నేనన్నా గోపిని అదే గణేష్ని అని చెప్పి మెసేజ్ పెడితే నేను వెంటనే నీకు రిప్లై ఇస్తా.
ఓకే ఓకే
సరే గణేష్, జై శ్రీరామ్.
అన్న. జై శ్రీరామ్.